tdp నేత దారుణ హత్య, పరిగెత్తించి నరికి మరీ ముక్కలు ముక్కలుగా నరికి మరీ దారుణ హత్య చేశారు. షాక్లో tdp నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నెల్లూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. తెలుగుదేశం పార్టీ నేత దారుణ హత్యకు గురయ్యారు. మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి బోరుబావిలో వేసేశారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూస్తే, నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ నాయకుడు అతి దారుణంగా హత్యకు గురైన ఘటన లింగసముద్రం మండలంలో సంచలనం రేపుతోంది. తాతా హోటల్ సమీపంలోని జంపాలవారపాలెంలో tdp నాయకుడైనటువంటి తోవూరి నరసింహాన్ని బ్రహ్మయ్య అనే వ్యక్తి కత్తితో పొడిచి హత్య చేశాడు. అంతటితో ఆగకుండా నరసింహ మృతదేహాన్ని రెండు రోజుల పాటు ముక్కలు ముక్కలుగా నరికి వాటిని బోరుబావిలో పడేసిన దారుణ తతంగం చోటు చేసుకుంది. ఈ హింసాత్మక ఘటన ఆ ప్రాంతంలో తీవ్ర ఆందోళనకు కారణమైంది. నరసింహం యొక్క కుటుంబ సభ్యులు పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం నరసింహం వద్ద నిమ్మ తోటలో బ్రహ్మయ్య కాపలాదారుగా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే వీరిద్దరి మధ్య ఏ అంశం మీద విభేదం ఏర్పడిందో మరి నరసింహాన్ని ఈ స్థాయిలో దారుణంగా హత్య చేయడానికి అసలు కారణం ఏమిటో ఇంకా తెలియరాలేదు. నరసింహం కుటుంబ సభ్యులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నిందితుడైన బ్రహ్మయ్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదనంగా పోలీసులు బోరిబావి వద్దకు వెళ్లి ఆధారాలు సేకరించే పనిలో తలమునకలై ఉన్నారు. ఈ ఘటన వచ్చి నెల్లూరు జిల్లాకు సంబంధించి లింగసముద్రం మండలం తాతా హోటల్ సమీపంలోని జంపాలవారిపాలెంలో అయితే కనుక జరిగింది.